మనం చూస్తా ఉన్నాము, మోషే ఆ ఎర్ర సముద్రం అందు వెళ్ళినప్పుడు వారి సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసా? అందరూ కూడా ఎర్ర సముద్రముని చూసి అందరూ భయపడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే మోషే ఎప్పుడైతే దేవుని వైపు ఆయన చూసి ఉన్నాడో, దేవుడు చెప్తున్నటువంటి ఒక మాట ఏదో తెలుసా? మోషే, విశ్వాసంగా ఒక్క అడుగుని నువ్వు ముందరికి వేసినట్లయితే అద్భుతాల్ని నేను చేస్తానని. ఈరోజు దేవుడు నిన్ను చూసి ఆయన చెప్తున్నటువంటి మాట ఏదో తెలుసా? ఈరోజు నీ పరిస్థితి అంతా కూడా ఎర్ర సముద్రము వలె ఉందేమో, ఈరోజు నీ కుటుంబ జీవితం ఎర్ర సముద్రము వలె ఉందేమో, ఈరోజు నీ జాబ్ నీకు ఎర్ర సముద్రము వలె ఉందేమో, ఈరోజు నువ్వు చేసే పని నీకు ఎర్ర సముద్రము వలె ఉందేమో, లేకుంటే నీ యొక్క అనారోగ్యము, అస్వస్థత అది నీకు ఎర్ర సముద్రము వలె ఉందేమో, నీ అప్పు బాధలంతా కూడా ఎర్ర సముద్రము వలె ఉందేమో. అయితే అయ్యో నేను ఎలా ముందుకెళ్ళాలి ఈ జీవితంలో, ఎలా నేను ఒక సక్సెస్ఫుల్గా నేను ముందుకు వెళ్ళాలి, ఎలా నాకు విడుదల దొరుకుతుందని నీవు ఆలోచిస్తున్నావేమో. అయితే ఒక్క గమనిక, నీవు విశ్వాసంతో దేవుని సన్నిధానంలో ఒక్క అడుగు నువ్వు ముందరికి వేసినట్లయితే నా దేవుడు అద్భుతాల్ని చేయడానికి ఆయన శక్తిమంతుడై ఉన్నాడు.